Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఆర్థిక బిల్లులో సిసిఎస్ పెన్షన్ రూల్స్లోని కొన్ని రూల్స్ని అమెండ్ చేస్తూ సర్వాధికారాలు కేంద్ర ప్రభుత్వానికే ఉంటాయి కేంద్ర సిసిఎస్ పెన్షన్ రూల్స్కి సంబంధించి అన్న రూల్ అమెండ్ అయిన తర్వాత, రూల్ అమెండ్ చేసుకున్న తర్వాత దేశవ్యాప్తంగా 3వ తారీఖు, ఏప్రిల్ 3వ తారీఖు National Coordination of Pension Associations, NCCPA, Bharat Pensioners Samaj, అలాగే అనేక పెన్షనర్ సంఘాలు ఈ బిల్లుకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలి అని నిర్ణయించిన తర్వాత వినవస్తున్న వార్తల ప్రకారం Department of Pension and Pension Welfare దీని మీద ఒక క్లారిఫికేషన్ ఇస్తుంది అని చెప్పి వార్తలు వినవస్తున్న నేపథ్యంలో Department of Pension and Pension Welfare Department వర్చువల్గా అనేక పెన్షన్ అసోసియేషన్లతో ఒక వర్చువల్ మీటింగ్, వర్చువల్ మీటింగ్ అంటే ఆన్లైన్ మీటింగ్ ఏర్పాటు చేసింది. అందులో Department of P and PW Secretary Shri Srinivas Oruganti Srinivas గారు ఆ మీటింగ్ అధ్యక్షత వహించి అనేక పెన్షన్ అసోసియేషన్లు అనుమానపడుతున్నట్లుగా ఈ బిల్లు ప్రవేశపెట్టడంలో ఎటువంటి అనుమానాలు అక్కర్లేదని, కేవలం కోర్టు కేసుల నుంచి తప్పించుకోవటానికి, కోర్టు కేసుల్లో ఉన్న సంక్లిష్టత నుంచి బయటపడటానికి చేసిన మార్పులే తప్ప అది రూల్ని వ్యాలిడేట్ చేయటం అని అంటే రూల్ని నిర్వచించటం తప్ప మరొకటి కాదని, ఆ నిర్వచనలో డెఫినేషన్లో మార్పులు చేశాం తప్ప ఎవరికి ఏమీ ఎఫెక్ట్ రాదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పే ప్రయత్నం చేయటం. అటువంటప్పుడు దీన్ని ఫైనాన్స్ బిల్లులో ఎందుకు పెట్టారు? దీన్ని 1-6-1972 నుంచి రూల్ మార్చాల్సిన అవసరం మీకేమొచ్చింది? రిటైర్మెంట్ డేటును బట్టి పెన్షనర్లను విభజన చేసే హక్కు మాకుందని రూల్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒక పే కమిషన్ అపాయింట్ అయితే అపాయింట్ డేట్ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆ రికమెండేషన్స్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏ తేదీ నుంచి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది సంపూర్ణ అధికారం కేంద్ర ప్రభుత్వానికే ఉంటుందని, పాత తేదీ నుంచి అమలయ్యే ప్రసక్తి లేదని అందులో మెన్షన్ చేయాల్సిన అవసరమే ఉంది అని నేషనల్ కౌన్సిల్ జేసీఎం కార్యదర్శి శ్రీ శివగోపాల్ మిశ్రా గారు ప్రశ్నించారు. డిఫెన్స్ సెక్టర్ నుంచి హాజరైన పెన్షన్ అసోసియేషన్ సభ్యులు ఇది బిల్లు వెనక్కి తీసుకోవటం తప్ప ఇంకొక పరిష్కార మార్గం ఏమీ లేదని చెబుతూనే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ 12 ఏళ్లకి ఇచ్చే అంశం మీద ఇట్లాగే కోర్టు కేసులు అనేక కోర్టులు అనేకం చెప్పినాయి అని భావిస్తున్నారు కదా, మరి అటువంటప్పుడు దాన్ని కూడా 12 ఏళ్లకి చేసేయచ్చు కదా మీరు అని అడగటం, అది ప్రీమెచ్యూరు, ఇప్పుడు మీరు అడగాల్సిన అవసరం లేదని దాన్ని చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఎన్సిసిపిఏ సెక్రటరీ జనరల్ మాట్లాడదామని ట్రై చేశారు. ఈ లోపల ఆ వర్చువల్ మీటింగ్లో పార్టిసిపేట్ చేయాలని వచ్చిన అనేక మంది మేం మాట్లాడాలంటే మేం మాట్లాడాలని గందరగోళం కావటంతో ఆ మీటింగ్ అర్ధాంతరంగా ముగిసింది, ఎటువంటి నిర్ణయాలు చేయకుండా. అయితే ఆ మీటింగ్ యొక్క సారాంశం ఏంటి అని అంటే, దీని మీద మీరు ఒక సంపూర్ణమైన statement pension and pension welfare నుంచి విడుదల చేయాలి, లేకపోతే పెన్షనర్లకు వచ్చిన సందేహాలు తీరవు అని చెప్పటంతో, లేదు pension and pension welfare department దీని మీద ఒక క్లారిఫికేషన్ ఖచ్చితంగా ఇస్తుంది అని డిఓపి అండ్ పిడబ్ల్యూ కార్యదర్శి శ్రీ శ్రీనివాస్ గారు చెప్పారు. ఆయన మరో అంశం పైన కూడా చర్చ జరిగింది. 8వ వేతన సంఘం సిఫార్సులు లేదా 8వ వేతన సంఘం యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏవైతే ఉంటాయో అవి 7వ వేతన సంఘం ఏవైతే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మీద పనిచేసిందో అవే టర్మ్స్తో పనిచేస్తాయి, అందులో మార్పులు ఉంటాయి అని మీరు అనుకోవద్దు, ఆశావహ దృక్పథంతో ఉండండి అని చెప్పటం. ఆశావహ దృక్పథం ఏంటి? ఖచ్చితంగా 7వ పే కమిషన్ యొక్క టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సే 8వ పే కమిషన్కి ఉంటాయి అని చెప్పకుండా మీరు ఆశావహ దృక్పథంతో ఉంటాయి అని పేర్కొనటమే అనుమానాలు రేకెత్తిస్తుంది అని కొంతమంది పెన్షన్ అసోసియేషన్ నాయకులు ప్రశ్నించడం, గందరగోళం ఏర్పడటం, మీటింగ్ అర్ధాంతరంగా ముగిసింది. అలాగే ఈ బిల్లులో ఏదైతే ఫైనాన్స్ బిల్లులో ఏవైతే ప్రవేశపెట్టారో ఈ మార్పులు ప్రధానంగా 3 మార్పులు చేశారు. ఒకటి, 1/6/1972 నుంచి ఈ రూల్స్ వర్తిస్తాయి అని పేర్కొనటం. అనామలీ ఏదైతే ఉందో అనామలీ నువ్వెవరు అడగటానికి, ఇప్పటి జీతంలో చివరి నెల జీతం 50% వేసి దాని మీద డిఏ లెక్కగట్టి విధానాన్ని మేము క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎక్కువ వస్తుంది వీళ్ళకి తక్కువ వస్తుంది అని క్వశ్చన్ రైజ్ కాదు. ఎందుకనంటే వేతనాలలో తక్కువ ఏదైతే ఇస్తామో దాని మీద ఇచ్చేదే పెన్షన్ అయినప్పుడు ఆ పెన్షన్ మీకు ఆల్రెడీ ఇస్తున్నాం. మీ లివింగ్ కాస్ట్ను బట్టి మీరు పని సర్వీసులో ఉన్న రోజుల్లో మీకున్న ఎంత డ్యూ ఉందో అంత పెన్షన్ ఇచ్చేస్తున్నాం కాబట్టి you cannot claim it as a right. Anomaly అంశాన్ని క్లోజ్ చేశారు. తరువాత క్యాట్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఏవైతే కోర్టు కేసులు ఉన్నాయో వీటిల్లో అనేక రకాలైన పెన్షనరీ ఇష్యూస్ రైజ్ అవుతున్నాయి. దీంట్లో నిర్ణయం తీసుకునే సంపూర్ణ అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అలాగే వేతన సంఘం ఏర్పాటైన తర్వాత వేతన సంఘం చేసిన సిఫార్సులు కేంద్ర ప్రభుత్వం ఏ రోజైతే యాక్సెప్ట్ చేస్తుందో ఆ యాక్సెప్ట్ చేసిన తేదీ నుంచా, డ్యూ డేట్ నుంచా, లేదా ఇంకొక తేదీ నుంచా అనేది కేంద్ర ప్రభుత్వానికి నిర్ణయించే సంపూర్ణమైన అధికారం ఉంటుంది. ఖచ్చితంగా అది పాత డేట్ నుంచి కాదు. ఈ మూడు ప్రధానంగా దాంట్లో చేశారు. అసలు ఎందుకు ఈ రూల్ మార్చాల్సిన పరిస్థితి ఏర్పడింది అన్న కేసులో S30 case అని ఒక case IAS, IPS, IFS, Indian forest సర్వీసులో ఉన్న అధికారులు వేసిన ఒక కోర్టు కేసు ఢిల్లీ హైకోర్టులో ఉంది. ఢిల్లీ హైకోర్టులో ఈ S30 pensioners association వేసిన కేసు వాళ్ళు గెలిచారు పెన్షన్ అనామలీ గురించి. దాని మీద ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. సుప్రీంకోర్టు ఆ అప్పీల్ని కొట్టేసింది. ఈలోగా ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పుని అమలు చేయని కారణంగా కంటెంప్ట్ పిటిషన్ వేశారు. సుప్రీంకోర్టు అప్పీల్, గవర్నమెంట్ అప్పీల్ని కొట్టేయటంతో ఇప్పుడు ప్రభుత్వం కంటెంప్ట్ పిటిషన్ ఎదుర్కొంటోంది. ప్లస్ అరియర్స్ డ్యూ డేట్ లోపల పే చేయాల్సిన పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఈ కేసు అన్నిటి నుంచి తప్పించుకోవటానికి ఈ గవర్నమెంట్ చేసిన క్రూరమైన చర్య ఇది అని ఆ అసోసియేషన్కి సంబంధించిన జనరల్ సెక్రటరీ ఒక మెయిలు కొంతమంది తమ గ్రూపులో ఉన్న మిత్రులకు పెట్టారు. ఆ గ్రూపులో ఉన్న మెయిల్ నాకు కూడా రావటం జరిగింది. ఎవరో మిత్రులు పంపించారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ సర్వీసులకు సంబంధించిన పెన్షన్ అనామలీ కేసు, అది S30 case అంటారు. ఆ కేసులో ఈ కేసు ఢిల్లీ హైకోర్టులో ఉంది. 1/6/72 నుంచే ఈ అమెండ్మెంట్ వర్తిస్తుంది అని చెప్పిన కారణంగా ఆ కేసులో కూడా కంటెంప్ట్ కేసు నుంచి ప్లస్ అరియర్స్ పే చేసే అవకాశాన్ని గురించి తప్పించుకునే అవకాశం ప్రభుత్వానికి ఏర్పడుతుంది. ఆర్టికల్ 309 లేకపోతే ఆర్టికల్ 14 ప్రకారం ఉండే ఉద్యోగులకు పెన్షనర్లకు ఉండే అన్ని హక్కులని ఈ అమెండ్మెంట్ ద్వారా ప్రభుత్వం రద్దు చేసింది అని చెబుతూ ఖన్నా అనే ఆ S30 association general secretary ఒక అసోసియేషన్ ఫార్వర్డ్ చేస్తూ, మా కేసు మూలంగానే, మా కేసు దాంట్లో మెన్షన్ చేశారు ఆ బిల్లులో, మా కేసు మూలంగానే ఈ రకమైన ప్రాబ్లం ఏర్పడింది, దీని నుంచి తప్పించుకోవటానికే ఈ రూల్ అమెండ్ చేశారు అని చెప్పారు. ఇక్కడ రెండు అంశాలు నాకు గుర్తొచ్చినాయి. బిఎస్ఎన్ఎల్లో ఐటీఎస్ ఆఫీసర్లు కొంతమంది బిఎస్ఎన్ఎల్కి ఆప్షన్ ఇస్తే వాళ్ళకి ఐడిఏ పే స్కేల్ వచ్చింది. వాళ్ళకంటే సీనియర్ ఐటీఎస్ ఆఫీసర్లు ఎవరైతే డిఓటీలో ఉన్నారో వాళ్ళకి 20,000 నుంచి 30,000 పెన్షన్ తక్కువ వస్తుంది. ఇమ్మీడియట్గా ఆ దుగ్ధ కొద్దీ వీళ్ళకి ఎక్కువ వస్తుంది, వీళ్ళకి ఎక్కువ వస్తుంది అని చెప్పి 2017 నుంచి జరగాల్సిన పెన్షన్ రివిజన్ జరగకుండా రకరకాలైన కారణాలతో అడ్డం పడ్డారు. ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారుల మధ్యలో ఉన్న అనామలీసు, వాళ్ళలో వాళ్లకున్న హెచ్చుతగ్గులు, వేతన వ్యత్యాసాలు ఇవన్నీ సరిచేయటానికి ఒకరెవరో న్యాయస్థానానికి వెళితే అతనికి ఎక్కువ వస్తుంది, ఇతనికి తక్కువ వస్తుంది, నాకంటే అతనికి ఎక్కువ రావటం ఏంటి అన్న దుగ్ధతో ఏకంగా వాళ్ళకు డబ్బులు రాకుండా దేశంలో ఉన్న 66 లక్షల మంది పెన్షనర్లకి అన్యాయం జరిగేలా కొంతమంది అధికారులు ప్రయత్నించటం, తప్పుదోవ పట్టించటం కరెక్టా కాదా అనేది నైతికతకు సంబంధించిన అంశం. నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రిగా పార్లమెంటులో ఏం చెప్పారు, లోక్సభలో ఏం చెప్పారు? ఈ బిల్లు మేము పెన్షన్ రూల్స్లో ఎటువంటి మార్పులు చెయ్యలేదు, వ్యాలిడేట్ చేశాము, నిర్వచించాము, డెఫినిషన్ ఇచ్చాము. ఇవే మాటల్ని క్లారిఫికేషన్ రూపంలో కాకుండా బిల్లులో యాడ్ చేసి మేము పెన్షన్ రూల్స్లో ఈ రూల్ చేసిన దాంట్లో ఎటువంటి మార్పు చేయలేదు అని అమెండ్మెంట్ చేయగలరా బిల్లుని? ఎందుకనంటే బిల్లు వేరు, చట్టబద్ధత వేరు, క్లారిఫికేషన్ వేరు, స్టేట్మెంట్ వేరు. ఓ 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత ఈ రూల్లు ఏం మార్చారు అంటే ఈ రూల్ నేను చదువుతాను తప్ప నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక మంత్రిగా పార్లమెంటులో ఏం క్లాసిఫికేషన్ ఇచ్చారు, ఏమి క్లారిఫికేషన్ ఇచ్చారు, ఏం స్టేట్మెంట్ ఇచ్చారు ఈ బిల్లులో ఉండదు, పార్లమెంట్ రికార్డులలో ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో అందరూ పెన్షన్ అసోసియేషన్లు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ రూల్స్ని విత్డ్రా చేసుకోవాలి అని చెబుతూ ఏకగ్రీవంగా పోరాటానికి దిగటం అభినందించాల్సిన అంశం. ఈ ఐకమత్యం ఎన్ని రోజులు ఉంటుందో కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ప్రభుత్వం ఇప్పటికే విడగొట్టాలి అన్న ప్లాను ఆల్రెడీ ప్రారంభించింది. ధన్యవాదాలు.